Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో మీరు గమనించినట్లయితే ఇది చాలా తక్కువ ఎక్స్టెంట్ కలిగినటువంటి ఈ యొక్క land. ఇది మొత్తం కూడా 50 సెంట్స్గా ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్లో ఏం సాగు చేస్తున్నారంటే ఇందులో టమాటో సాగు అనేది చేస్తున్నారు. అయితే ఇది క్రాప్ అనేది తక్కువ టైంలోనే ఎక్కువగా అధికంగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి ఓనరు ఈ land మీద దిగుబడి అయితే తీశారు. మరియు అయితే ఈ యొక్క పంట దిగుబడి వచ్చే టయానికి ఈ యొక్క టమాటో రేట్ అనేది బాగా తక్కువైపోవటం వల్ల ఆ రైతు అనుకున్నటువంటి ప్రైస్కి అమ్మలేకపోయాడు. అదేవిధంగా తనైతే కొంత అయితే నష్టమైతే వాటిల్లి ఉన్నది. అయితే మీరు ఈ యొక్క ల్యాండ్లోని మీరు చూడండి, ఆ యొక్క రైతు పంపించిన విధంగా ఈ యొక్క సీడ్ అయితే చాలా అధికంగా వచ్చి ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క land మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది ప్రకాశం డిస్టిక్కి సంబంధించినటువంటి ల్యాండ్గా చెప్పి ఉన్నారు. అయితే ఇది ఇంకొల్లు మండల్, ఇంకొల్లులోనే ఈ యొక్క land ఉండి ఉన్నది. అయితే రేట్ వచ్చేసరికి ఒక ఎకరం 5,20,000గా ఉండి ఉంది. కాబట్టి దాన్ని మనం ఆఫ్ చేసుకున్నట్లయితే 2,60,000 రూపాయలుగా ఉండి ఉన్నది. కాబట్టి ఇది చాలా తక్కువ కాస్ట్గా ఉన్నటువంటి ఈ యొక్క land మన సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క land తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీరు ఈ సాగుతో పాటు వేరే ఇతర సాగును కూడా ఈ యొక్క రైతు అయితే పండిస్తున్నారు. ఇందులోనే చూడండి, చాలా క్రాప్ అయితే చాలా అధికంగా వచ్చి ఉన్నది. అదేవిధంగా చిక్కుడుకు సంబంధించినటువంటి వేరే ఇతర సాగు వేశారు. కానీ కొంత అది యొక్క పురుగు అనేది పట్టడం వల్ల ఈ యొక్క ల్యాండ్లోనే అది ఉండి ఉన్నది. అయితే ఆ పురుగు పట్టడం వల్ల అది దిగుబడి ఏమి రాలేదు. కాబట్టి చూడండి, ఈ యొక్క టమాటో అయితే చూసినట్లయితే మనకైతే కళ్ళు తిరుగుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ యొక్క క్రాప్ అయితే చాలా అధికంగా వచ్చింది. కానీ రేట్ లేకపోవడం వల్ల ఈ యొక్క రైతు ఏమనుకుంటున్నారంటే ఎవరైనా లీజ్కి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ల్యాండ్ని అయితే లీజ్కి ఇస్తానని చెప్పి ఉన్నారు. కాబట్టి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఈ యొక్క land లీజ్కి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరైతే మీ ఫ్రెండ్స్కి మీ నైబర్స్కి అందరికి కూడా తెలియపరచండి. తెలియపరిచి land అయితే మీరైతే తీసుకొని వెళ్ళా మీకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరైతే ఈ యొక్క వెజిటేబుల్కి సంబంధించినటువంటి పంటల మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు పండించాలనుకుంటున్నటువంటి వాళ్ళకి మీరు యొక్క వీడియో అనేది షేర్ చేయండి. షేర్ చేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయించండి. మీరైతే ప్రతి ఒక్కరు కూడా 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అయితే ఈ యొక్క వీడియోలో మీరు చూసినట్లయితే అన్నీ ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి హద్దులన్నీ కూడా చాలా కరెక్ట్గా ఉండి ఉన్నాయి. ఎందుకంటే ఎక్స్టెంట్ తక్కువైనప్పటికీ ఈ యొక్క ల్యాండ్కి సరిహద్దులు కూడా కరెక్ట్గా ఉండి ఉన్నవి. చుట్టూర్త ఫెన్సింగ్ అయితే ఉండి ఉన్నది ఈ యొక్క 50 సెంట్స్కి. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ మీరు తెలియపరచండి. అయితే ఇది మనకి యొక్క land ఓనర్ వచ్చేసరికి ఇతను వెంకటేశ్వర్లుగా చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ యొక్క రైతు మన ఛానల్ చూసి ఈ యొక్క మెయిల్ ఐడి ద్వారా మనకు పంపించడం జరిగింది. కాబట్టి మీలో ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఈ యొక్క land తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరైతే తెలియపరచండి. అయితే చాలా తక్కువ కాస్ట్గా ఉండటం వల్ల మీరైతే తీసుకొని ఈ ల్యాండ్లో ఇతర పంటను కూడా పండించుకోవచ్చు. కాబట్టి మీరైతే ఈ land తీసుకోవడానికి ట్రై చేయండి. చూడండి, ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్, రికార్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. ఎవరైనా సరే తీసుకోవాలని ఆసక్తి కలిగిన వారు మీ వాట్సాప్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో తెలియపరచండి. నేను మీకు ఆ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా నేను మీకు పంపిస్తాను ఈ యొక్క ఫొటోస్ ద్వారా. కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలనుకున్న వారు మీరు తెలియపరచండి. లైక్, సబ్స్క్రైబ్, అదేవిధంగా షేరు, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thank you for watching my dear friends.